ఒకసారి Garuda Srikrishna డితో భూమి మీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న Sudarshana Chakram ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడుగుతుంది. ఇదంతా విన్న Satyabhama త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉంటానా అని అంటుంది. వీళ్ళ మాటలు విన్న Srikrishna ఎలాగైనా వీళ్ళ అహంకారాన్ని అణచాలని Garuda తో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒకతను ఉంటాడు, తన కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపిస్తాడు. Sudarshana చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరొచ్చినా లోపలికి పంపవద్దని చెప్పి Satyabhama తో సీతాదేవిలా తయారవమని చెప్తాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీ కోసం ద్వారకలో ఎదురు చూస్తున్నాడని Garuda హనుమంతుడితో చెప్తాడు. అది విన్న హనుమంతుడు గరుత్మంతుడి కన్నా 1000 రెట్ల అధిక వేగంతో రాముడిలా ఉన్న Srikrishna డి దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరు ఆపలేదా Hanuma అని కృష్ణుడు అడగ్గా, ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుందని చెప్పి దాన్ని మింగేశానంటూ చెప్తాడు. Satyabhama ను చూసి ఈ చెలికత్తె ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడా అని అడుగుతాడు. అలా Srikrishna హనుమంతుని ద్వారా ముగ్గురికి ఒకేసారి కళ్ళు తెరిపిస్తాడు. Jai SriKrishna.